మీకు అంతా పొగరా, అంత అహంకారమా మీకు? నేను ఒకటే క్వశ్చన్ మీకు, దయచేసి మీకు మీరు ఏ హోదాతో మీరు అక్కడ ఒక సర్పంచ్ కింద నిలబెట్టమంటున్నారు? మీరు వాడు మెంబర్ గెలలేకున్నారు, మీరు ఈరోజు ఒక గెలిచిన మెంబర్ని మీరు కుల వివక్ష చూపిస్తూ నీవు ఇక్కడుండు నీవు ఇక్కడుండు అని మీరు చెప్తారా? మీరు మీకంతా పొగరా? నమస్కారం. మన సోమవారం దానపురంలో కూటమి ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలోన సర్పంచ్ని, ఒక దళిత సర్పంచ్ని, చంద్రన్ అనే వ్యక్తిని, మన సర్పంచ్ని అవమానపరచనని మీడియాలో చాలా అది వైరల్ అవుతుంది. నేను వాళ్ళకి ఒకటే చెప్పేది, అక్కడ సర్పంచ్ అయినా ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక కులాలకు సంబంధించింది కాదు. మీరు ప్రోగ్రాం జరిగేటప్పుడు సర్పంచ్ అని గౌరవించ పిలిచి స్టేజ్ మీద పిలిచడం మన ధర్మం. ఒక ప్రజాప్రతినిధిగా, మనకు రాజకీయ అనుభవంగా ఈరోజు మీరు ఎమ్మెల్యే ఉండి, ఒక శాసనసభ్యుడు ఎమ్మెల్యేగా ఉండి, పక్కన ఒక ఎక్స్ఎమ్మెల్యేగా పోటీ చేసిన కృష్ణమ్మక్క ఉండి, మీరు ఒక స్టేజ్ మీద పిలిచేటప్పుడు అక్కడ కులం అవసరం లేదు, మతం అవసరం లేదు. సర్పంచ్గా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఈ ప్రోగ్రాం స్టేజ్ మీద సర్పంచ్ రావాలని గౌరవంగా పిలుచుకున్నారు, అంతేగాని అక్కడ కులం విషయం ఎందుకు వచ్చింది? అసలు కులం టాపిక్ అవసరమా? మీ కులం టాపిక్ అవసరం అనేటప్పుడు రాజకీయాలు చేసే ఓట్ల విషయంలో కుల వివక్ష చూపించాల. అంటే గెలిచిన తర్వాత ఒక రకము, గెలిచిన తర్వాత ఒక గెలుకు ముందు ఒక రకమా? రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్ల కోసము కులాల్లో వాడుకుని గెలిచిన తర్వాత కుల వివక్ష చూపిస్తున్నారా మీరు? కృష్ణమ్మక్క, మీకు ఇంత పెద్ద నాకు మాట్లాడుతున్నావే ఈరోజు, అసలు నీ మనసుల మాట ఈరోజు బయటపడింది అక్క నీకు? ఒక శాసనసభ్యుడు ఎవరన్నా చిన్న చిన్న వాళ్ళు, తెలియకున్న వాళ్ళు, ఎవరన్నా కార్యకర్తలు, ఎవరైనా సామాన్య ప్రజలు తప్పు చేసి ఒక మంది నుంచి అలాగా ఇలా చేయాలా తప్పని ఒక చెప్పే వ్యక్తి, ఒక పెద్ద మనిషి, ఒక శాసనసభ ఎమ్మెల్యే గారు అక్కడ ఉంటూ ఒక ఎక్స్ఎమ్మెల్యే పోటీ చేసే ఒక కృష్ణమ్మ గారు మీరే ఈ విధంగా కుల వివక్ష చూపిస్తే సామాన్య ప్రజలు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, తెలుగునే వాళ్ళు, వాళ్ళు ఎంత చూపించవచ్చు ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో? ఇదే మీరు మెసేజ్ ఇచ్చేది. ఇలాంటి వాళ్ళని పార్టీలో పెట్టుకుంటున్నారా? ఇలాంటి వాళ్ళు పార్టీలో ఈరోజు రాజకీయాల్లో అనుభవిస్తున్నారా? అసలు మీకు రాజకీయాల్లో చేసేటప్పుడు కనీసము ఆలోచన లేదా? సర్పంచ్ విషయంలో మీ కులం ఎందుకు వచ్చింది అక్కడ?
గౌరవంగా సభలో స్టేజ్ మీద పిలుచుకుని గౌరవం ఇచ్చి పోయే చిన్న విషయాన్ని మీరు ఈ విధంగా కుల అంటే మీ కులం అంటే అంత పిచ్చి, కులం అంటే అంత ఎస్సీ అంటే మీకు అంత ఓర్వలేక ఈరోజు టీడీపీ కూటమి నాయకులు గుర్తించుకోవాలా. మళ్ళీ స్టేజ్ పైన నానా ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, నానా మాట్లాడే మన ఉన్నత హోదాలో ఉండే కూడా ఏకవచనంతో మాట్లాడే వ్యక్తులు కూడా ఈరోజు మా ఎస్సీలు కూడా ఈరోజు కళ్ళ ముందే మీకు జరుగుతుంది. ఆడ ఈరోజు కుల వివక్షత మరి మీరు ఎందుకు ఖండించలేదు? ఈరోజు పార్టీలకి, కులాలకి, దయచేసి మతాలకి అతీతంగా మనము ఒక ప్రజాప్రతినిధిగా వాదించాల. ఈరోజు అందరూ ఓట్లు వేస్తే మనం ఈరోజు ఈరోజు మనం ప్రజాప్రతినిధులు అయింటాం. అందరూ సహకరిస్తే ఈరోజు మనం ఒక లీడర్ అయింటాం. అన్ని కులాల మతాలు సహకరిస్తే ఒక పార్టీ నిలబడుతుంది. అటువంటిది ఈ రోజుల్లోన ఒక చదువుకున్న వాళ్ళ మీరు ఒక శాసనసభ్యుడు ఉండి కూడా కనీసం అక్క సర్పంచ్ పిలిచేటప్పుడు అవసరం క్యాస్ట్ అడగాలని పెద్ద తప్పు ఇది. అక్కడ మళ్ళీ అడిగిన తర్వాత ఎవరైతేనమ్మా రమ్మను స్టేజ్ మీద గౌరవ సర్పంచ్ గారిని ఎమ్మెల్యే గారు ఆపదం వాడాల. అక్కడ పక్కన అక్క చెప్తే అట్లా దానికి క్రిస్టియన్సా, ఎస్సీయా, ఇంకా కులమా మనకు అవన్నీ అనవసరం. ఒక శాసనసభలో మనం ఉన్నప్పుడు, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఎక్కడ కులము, ఏమిట్లా కులము, ఏ విధంగా చూపిస్తారు కులము? మీకు ఏదైనా కులాలు మీకు ఏదైనా రాజ్యాంగం అంటే లేదు, సమాజంలో లేదు, ఒక మీకు ఏదైనా సృష్టిలో ఏదో దేవుడు ఏమన్నా మీకు రాసి పెట్టింటే చెప్పండి, చూద్దాం, దాని గురించి నిలబడదాం. మీరు ఈరోజు మా ఎస్సీలు ఓట్లు వేపించుకుని ఈరోజు అవసరం మీరు గెలిచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మా కుల వివక్షని ఈరోజు మళ్ళీ మరి బయట పెడతారా మీరు? నాకు ఒకటే, నాకు సామాన్య అమాయకులన్నా నేను అదేదోలా జరిగిపోతా అనుకుంటాను. ఇద్దరు అక్కడ ఒక శాసనసభలో ఒక ఎమ్మెల్యే పోటీ చేసిన అక్క ఉండి కూడా ఈరోజు మీరు చేసిన పనికి, ఈరోజు చేసిన పొరపాటు అక్కడ ఈరోజు సమాజము మొత్తము మీరు కూటమి నాయకులు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చినారు మీరు. ఈరోజు ఎంతమంది నాయకులు, ఎంతమంది ఎమ్మెల్యేలు అయినారు, కానీ ఎక్కడ ఇలాంటి సభ ప్రోగ్రాంలో మాట్లాడరు. మళ్ళీ పిలిచిన తర్వాత నువ్వు కిందుండు, నువ్వు ఇక్కడ నిలబడు, అక్కడ నిలబడు, మీకే హోదాలు ఉండవని నిలబడుతున్నారు. ఆయన పైన ఒక ఎమ్మెల్యే గారు తప్పితే మీకు ఏ హోదాలు ఉండవని మీరు స్టేజ్ మీద మాట్లాడుతున్నారు. మీకు సరిగ్గా వాడు మెంబర్ గెలలేకున్నారు మీరు. ఈరోజు ఒక గెలిచిన మెంబర్ని మీరు కుల వివక్ష చూపిస్తూ నువ్వు ఇక్కడుండు, నువ్వు ఇక్కడుండు అని మీరు చెప్తారా? మీరు మీకంతా పొగరా, అంత అహంకారమా మీకు?
నేను ఒకటే క్వశ్చన్ నాకు మీకు, దయచేసి మీకు మీరు ఏ హోదాతో మీరు అక్కడ ఒక సర్పంచ్ కింద నిలబెట్టమంటున్నారు? మీరు ఏమైనా ప్రజాప్రతినిధులా? మీకు ఎంతమంది నామినేట్ పోస్టులో మీరు ఈరోజు వాయిస్ ఇచ్చేవాళ్ళు ఒక ప్రజాప్రతినిధి, అన్ని కులాలతో ఓట్లేసిన ఒక సర్పంచ్ని, గౌరవమైన వ్యక్తిని, అది బీసీయా, మైనార్టీయా, కమ్మ, రెడ్డి అనే ఎవరైనా ఒక సర్పంచ్ అడ ఆ వ్యక్తిని గౌరవించాలి, మన ధర్మం అది. అలాంటివి ఆలోచించే విడిచిపెట్టి మీరు ఈ విధంగా మాట్లాడతారా? దయచేసి రాజకీయ నాయకులు, మేధావులు తెలుసుకునాలా, మనం ఓటు అడిగేటప్పుడు అందరినీ ఏ విధంగా అడుక్కుంటామో, గెలిచిన తర్వాత ఓటమి గెలిచినా ఓడినా మనము అదే విధంగా ప్రేమించాలా. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ క్యాస్ట్ అయినా. ఎక్కడ రాజకీయాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఎవరికి శాశ్వతంగా రాజకీయాలు చేయలేరు. అది తెలియక చేయొచ్చు, కానీ తెలిసినప్పుడు దయచేసి రేపు మీకు నీకు కృష్ణమ్మకి నామినేట్ పోస్ట్ కూడా రాదు. ఇంకా అలాంటి వాళ్ళు పార్టీలో కూడా మీరు పెట్టుకోవద్దండి దయచేసి. ఎందుకంటే అంతో ఇంతో ఎన్టీఆర్ అది గౌరవ ఒక పార్టీని స్థాపించినాడు, ఒక అది ఆ పార్టీ ఈరోజు అలాంటి మేధావులు గొప్పోళ్ళు స్థాపించిన పార్టీ మీలాంటి వాళ్ళు వచ్చి ఇలా అది పెట్టిన పార్టీ ఏ తెలుసా మీరు చెప్పుకునే ప్రోగ్రాంలా బీసీ వర్గాల పార్టీ అంటున్నారు. ఈరోజు మీరు ఏం చెప్తున్నారు? మీరే ఈరోజు కుల వివక్ష చూపిస్తున్నారు ఆ పార్టీలో ఉండి. అలాంటివి మానుకోండి దయచేసి. ఎమ్మెల్యే గారు మీకు ఒకటే చెప్పేది, ఇలాంటి వాళ్ళు మీరు మీకు తెలిసే తెలుగు కానీ దయచేసి ఆలోచించండి. రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేయండి, ఈ కుల వివక్ష రాజకీయాలు చేయొద్దండి దయచేసి. అందరూ ఓట్లేసే ప్రజాప్రతినిధి అయింటాము. ఈరోజు సర్పంచ్ని అవమానించినారు, చాలా పెద్ద పొరపాటు. మళ్ళీ దానికి సారీ, తప్పు. సర్పంచ్ పేరు కూడా తెలియదు మన శాసనసభ గారికి. చంద్రన్న అని అంటే ఆనంద్ అంటున్నాడు, ఆనంద్ అంటే చంద్రన్న. అసలు మీరు ఎక్కడ ఉన్నారు ఈరోజు? ఎందుకు అంటే మిమ్మల్ని కాదు, ఓట్లేసిన ప్రజలు అనాలి. మేము ఓటేసేటప్పుడు ఆలోచించాలా. దయచేసి అందరూ గుర్తించుకుని ఇలాంటి ఏ పార్టీ ఎవరు అనగానే ఇలాంటి కుల వివక్ష పార్టీలు రాజకీయాలు మాట్లాడకూడదని అన్ని పార్టీలకి, అన్ని నాయకులకి, మేధావులకి అందరికీ దయచేసి మా సలహా, కులాల వివక్ష తేవద్దండి అని దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఏదైనా ఉన్నా మానవతంగా రాజకీయాలు మానవతంగా మాట్లాడండి, మంచి విధాన మెసేజ్ ఇవ్వండి, మంచి మాటలు చెప్పి సమాజానికి జనరేషన్ కూడా కొద్దిగా మంచి వాళ్ళ యూత్ కూడా ముందుకు రావాలంటే మనలాంటి వాళ్ళు మంచి మాటలు చెప్పినప్పుడే భవిష్యత్తులో ఫర్దర్ ముందుకు అందరూ వస్తారు. కాబట్టి ఇలాంటివి ఎక్కడ మాట్లాడకూడదని రాజకీయ నాయకులకి, పెద్దలకి, ఎవరికైనా కానీ నా విధంగా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ, కౌన్సిలర్లకి, తోటి నాయకులకి అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నా.